హలో వ్యూవర్స్, ఈ రోజుల్లో పొల్యూషన్, స్ట్రెస్, క్వాలిటీ డైట్ వల్ల కొంతమందికి హెరిడిటీ వల్ల చిన్న వయసులోనే హెయిర్ వైట్ అయిపోతుంది. జుట్టు నల్ల చేసే కెమికల్ హెయిర్ డైస్తో స్కిన్కి ఎంతో హాని కలుగుతుంది. మరి హెనా పౌడర్ ఒకటి తలకి రాస్తే జుట్టు ఎర్రగా కనిపిస్తుంది. ఇది చాలామందికి నచ్చదు. అందుకు జుట్టుని న్యాచురల్గా డై చేయాలంటే మీకు కావాల్సిన ingredients henna powder, indigo powder, tea powder. ఈ ఇండిగో పౌడర్ ఒక న్యాచురల్ హెయిర్ డై. దీన్ని కూడా హెనా పౌడర్ లాగే ఇండిగో అనే చెట్టు ఆకుల్ని ఎండబెట్టి తయారు చేస్తారు. దీన్ని తెలుగులో నీలి మందు కూడా అంటారు. ఇది కాస్మెటిక్ షాప్లో కూడా దొరుకుతుంది. దీన్ని ఆన్లైన్ కూడా ఆర్డర్ చేయొచ్చు. ఇప్పుడు దీన్ని తయారు చేసే విధానం: ముందుగా టీ డికాషన్ కాచుకోండి. ఒక బౌల్లో సేమ్ అమౌంట్లో హెనా పౌడర్, ఇండిగో పౌడర్ తీసుకుని బాగా పేస్ట్ చేయండి. దీన్ని ఒక 10 మినిట్స్ సోక్ అవనివ్వండి. 10 మినిట్స్ తర్వాత తలకి బాగా పట్టించండి. ఒక గంట సేపు ఉంచుకుని హెయిర్ వాష్ చేసేయండి. అంతే, మీ జుట్టు పర్మనెంట్గా బ్లాక్గా అయిపోతుంది. ఇప్పుడు టిప్ 2, జుట్టుని మరికొంత అందంగా తయారవ్వాలంటే మరొక మ్యాజికల్ పౌడర్. దీనికి కావాల్సిన పదార్థాలు: భృంగరాజ్ పౌడర్, ఇది మీకు ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది. ఆమ్లా పౌడర్, నువ్వులు, టీ పౌడర్, హెనా పౌడర్, మెంతులు, కరివేపాకు. ఇవన్నిటినీ బాగా కలిపి పౌడర్ చేసుకుని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో ఉంచుకోండి. యూజ్ చేసుకోవాల్సినప్పుడు ఒక ఇనుప బూలు ముక్కల్లో దీన్ని వాటర్తో కలిపి సోక్ అవనివ్వండి. ఇది రాత్రి అంతా కూడా మీ ముక్కల్లో ఉంచుకోవచ్చు. లేకపోతే ఒక గంట సేపు నానాక కూడా ఇది బ్లాక్ కలర్లో తయారవుతుంది. దీన్ని బాగా హెయిర్కి పట్టించండి. ఒక గంట సేపు అయ్యాక వాష్ చేసేయండి. అంతే, మీ జుట్టు ఎంతో అందంగా సిల్కీగా తయారవుతుంది. వారానికి ఈ రకంగా 2 సార్లు వాడండి. ఈ హోమ్ రెమెడీస్తో పాటు బ్యాలెన్స్ డైట్ తీసుకుంటూ స్ట్రెస్ ఫ్రీగా లైఫ్ని పాజిటివ్గా గడపాలి. దీంతో మన బాడీ అండ్ హెయిర్ హెల్తీగా ఉంటుంది. మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.